నమస్తే అండి, నేను రజాక్. ప్రభాస్ గొప్పతనం మరోసారి బయటపడింది. బేసిక్గా ప్రభాస్ చేసేటటువంటి దాన ధర్మాలు ఏవైతే ఉంటాయో అవి పెద్దగా బయటకు రావన్నమాట. వాళ్ళ పెద్దనాన్నగారు చనిపోయినప్పుడు కూడా కొన్ని కోట్లు ఖర్చు పెట్టాడు. అయితే ప్రభాస్కు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఆ విషయం ఏంటంటే, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టాలని చెప్పేసి మా అసోసియేషన్ దగ్గర అనుకుంటా వాళ్ళు, శివాజీ రాజా ప్రభాస్ గారి దగ్గరికి వెళ్ళేసి ఇంత ఖర్చు అవుతుంది, మీరేమన్నా వచ్చి కాంట్రిబ్యూట్ చేయగలుగుతారా అని చెప్పేసి అడిగినప్పుడు ప్రభాస్ గారు అక్షరాల 2 కోట్ల రూపాయలు ఇచ్చారట. అక్షరాల 2 కోట్ల రూపాయలు. అది ఎప్పుడో జరిగింది, కానీ ఈ విషయం ఇప్పటి వరకు బయటకు రాలేదు. కానీ కొంతమంది ఉంటారు, చాలా చిన్న చిన్న పనులు చేసినా ప్రపంచం మొత్తం తెలిసే విధంగా చాటింపు వేసుకునేటటువంటి పరిస్థితి. కానీ ఒక పవన్ కళ్యాణ్ కానివ్వండి, ఒక చిరంజీవి గారు కానివ్వండి, ఒక నందమూరి బాలకృష్ణ గారు కానివ్వండి, ప్రభాస్ గారు కానివ్వండి, మహేష్ గారు కానివ్వండి, సో వీళ్ళు చేసే దాన ధర్మాల్లో సగం మందికి తెలియదు అనమాట, బయటికి రావన్నమాట. కానీ ప్రభాస్ ఇన్ని కోట్లు డొనేట్ చేసి చేసినటువంటి విషయం బయటకు వచ్చిన తర్వాత నిజంగా ఈ విషయం చెప్పాలా, 10 మందికి తెలియజేయాలి. ఎందుకంటే చెడు ఎప్పుడూ చెప్తూనే ఉంటాం, చెడు గురించి రోజు మాట్లాడుతూనే ఉంటాం. కానీ ఇలాంటి చేసిన మంచి పనుల గురించి చెప్పుకుంటే కనుక ఆయన అభిమానులు ఇంకా మోటివేట్ అయ్యి 10 మందికి చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఆయన పుట్టినరోజు వచ్చినా ఏదొచ్చినా పాల ప్యాకెట్లు కోసి బ్యానర్ల మీద కొట్టకుండా మన హీరో డొనేట్ చేస్తున్నాడు, మనం కూడా అదే విధంగా చేయాలని చెప్పేసి ఉంటుంది అన్నమాట. సో నిజంగా ప్రభాస్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే, హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే ఆయన గొప్ప మనసుకి, ఉన్నత విలువలకి. సో చాలామంది చాలా రకాల కాంట్రవర్సీలు క్రియేట్ చేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే ప్యూర్ హార్టెడ్ పర్సన్, నిజం చెప్పాలంటే ఒక గోల్డెన్ హార్ట్, అంత మంచి మనిషి ప్రభాస్. సో అతనికి సంబంధించినటువంటి ఒక మంచి విషయం అయితే బయటకు వచ్చింది. 2 కోట్ల రూపాయలని ప్రభాస్ గారు వచ్చేసి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి నిర్మించడం కోసం అని చెప్పేసి డొనేట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఎంతైనా great actor, great person, great human being, good human being, great human being. So నిజంగా ఈ సందర్భంగా ప్రభాస్ గారికి హ్యాట్స్ ఆఫ్.